హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాలశ్రీనివాసరావు సౌజన్యంతో రామసేన సభ్యుల ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా విజయవాడలో ముంపు బారిన పడిన బాధితులకు తమ వంతుగా ఆహార పదార్థాలను అందజేత పూనుకున్నారు. వాటి నిమిత్తమై వరద బాధితులకు సహాయార్థం భోజనాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ పలువురు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయ నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్న గోకవరం నుంచి ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. నేను మా చిన్నమ్మాయి గారు, పెద్దమ్మాయి ఇద్దరు కూడా అమెరికాలో ఉంటారు. చిన్నమ్మాయి గారు గృహప్రవేశానికి అని చెప్పిన అమెరికా వచ్చాను నేను. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, విజయవాడలో జరుగుతున్న దారుణమైన పరిస్థితి చూసి అక్కడ వర్షాలకి వరదలకి చంద్రబాబు నాయుడు గారు కూడా రాత్రి పగలు కూడా బోట్లు తిరుగుతూ ప్రజల సహకారార్థం ఎన్నో పనులు చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు కూడా ఎన్నో సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. నా వైపు నుంచి కూడా మా రామసేన సభ్యులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా ఆయన కోటిదొర గారు, నా మేనరుడు అయ్యప్ప, అలాగే తామల రాంబాబు గారు, వరసాల ప్రసాద్ గారు, జగన్మోహన్ జగన్ పంతులు గారు, అలాగే బీజేపీ నాయకులు రెడ్డి గారు, ఇలా మా దేవీ చౌక్ సభ్యులు, అలాగే మా నా స్టాఫ్ అందరూ కూడా నేను వీడియోలో చూస్తున్నాను. రాత్రి తెల్లవార్లు కూడా కష్టపడుతూ మూడు వేల మందికి భోజన సదుపాయాన్ని కలగజేయడం కోసం రాత్రంతా వంటలు చేస్తూ తెల్లవారిదాకా కూడా ఆహార ప్యాకెట్లను ప్యాక్ చేస్తూ అందరూ సంసిద్ధమై బయలుదేరి విజయవాడ వెళ్తున్నారు. ఇప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి విపత్తు విపత్తు మళ్ళీ రాకూడదని కోరుకుంటూ మేము పంపించే ఆహారం సరైన పద్ధతిలో అందరికీ చేరుతుందని, మాకు అమ్మవారు అలాంటి అవకాశాన్ని కలుగజేయాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, అమెరికా నుంచి. భారత్ మాతాకి జై.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే అతని ధ్యేయంగా నిరంతరం సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతూ ప్రతిక్షణం ప్రజలకు సేవ చేయడంలోనే తనకు ఆనందం ఉందని పరితపిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే ఈ మాట, గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తుండటంతో బుడమేరు వాగు పొంగి పొరలి విజయవాడ లోతట్టు ప్రాంతాలన్నీ జయ జలమయమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ ప్రాంతంలోని కూడళ్ళు, రోడ్లు, ఇళ్ళు కూడా నీటితో మునిగిపోయి ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు చేత్తో పట్టుకుని ఆ యొక్క స్లాపుల పైకి ఎక్కి ఆహారం కోసం అలమటిస్తున్నటువంటి సన్నివేశాన్ని మా అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు గారు అమెరికాలో ఉండి సోషల్ మీడియా ద్వారా ఆ సన్నివేశాన్ని చూసి ఆయన యొక్క మనస్సు చలించి భావోద్వేగానికి లోనై వెంటనే మా రామసేన సభ్యులందరికీ కూడా ఫోన్ కాల్ ద్వారా తెలియపరిచి మన సంస్థ ద్వారా మన యొక్క సహాయ సహకారాలు వాళ్ళకి అందించాలని ఆదేశం ఇవ్వగా మేమందరం కూడా అక్కడ యొక్క పరిస్థితిని, ఆ యొక్క దుస్థితిని గుర్తించి ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళకి ఏది అవసరమో దాన్ని గుర్తించి నిన్న నిన్న రాత్రి నుంచి సుమారు మూడు వేల మూడు వేల బిర్యానీ ప్యాకెట్లు తయారు చేయించి ఆరు వేల వాటర్ ప్యాకెట్లు తయారు చేయించుకుని రెండు వాహనాలను పురమాయించుకుని ఆ వా వాహనాల్లో ఈ యొక్క ఆహార పదార్థాలన్నీ లోడ్ చేసుకుని మా రామసేన సభ్యులందరూ కూడా మేమే స్వయంగా వెళ్ళి ఆ విజయవాడలోని లోతట్టు ప్రాంతాలకు ప్రత్యక్షంగా మా చేతులతో వాళ్ళకి అందించి వాళ్ళ యొక్క మనసులో సంతోషాన్ని, కళ్ళల్లో ఆనందాన్ని చూసి మా రామసేన సంస్థ ఏదైతే సేవకి సంకల్పించిందో ఆ సేవ చేయడంలో నిరంతరం శక్తివంచన లేకుండా కష్టపడుతూ మా యొక్క వాళ్ళకి ఏదైతే ఉందో దాన్ని అమలుపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
శ్రీరామ్. జై శ్రీరామ్. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం గ్రామానికి చెందినటువంటి మానవత్వం ఉన్నటువంటి మహామనిషి, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈవేళ గత నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి కుంభవర్షాల కారణంగా మహాపట్టణమైనటువంటి విజయ విజయవాడ పట్టణం అంతా కూడా అతలాకుతలం అయిపోయి ప్రజాజీవనం స్తంభించిపోయి ప్రజల యొక్క అసౌకర్యాలతో ఉన్నటువంటి వీడియోలను ఆయన చూసి, అమెరికాలో ఉన్నటువంటి కంబాల శ్రీనివాసరావు చూసి చలించి ఇక్కడ ఉన్నటువంటి ఆయన సేవకులైనటువంటి రామసేన సేవకులైనటువంటి మామిడి అయ్యప్ప గారికి, తామల రాంబాబు గారికి, ఇనకోట దొరగారికి, మన జగన్ గారు పంతులు గారికి, వారి సేవకులందరికీ కూడా ఆర్డర్ జారీ చేసి మీరందరూ కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకు ఆహారము మంచినీళ్ళు అందించాలని ఆర్డర్ జారీ చేసి ఆయన యొక్క సారథ్యంలో ఈవేళ మూడు వేల మందికి మరి ఆహారం అందిస్తూ ఆరు వేల మందికి మంచినీళ్ళు అందించే కార్యక్రమం ఆయన చేపట్టాడు. ఈవేళ ఆ పట్టణంలో కోటీశ్వరుడు, కూటుకులేనుడు కూడా అన్నమో రామ రామచంద్ర అని అలమటించేటటువంటి పరిస్థితి వచ్చింది. డబ్బున్నవాడు అదే పరిస్థితి, డబ్బు లేనివాడు అదే పరిస్థితి. ఎవరైనా కాస్త అన్నం పెడితే బాగుండు, ఈ ప్రాణం నిలుపుకోవాలనే పరిస్థితిని గమనించినటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు ఈవేళ ఈ యొక్క ఆయన సంస్థ ద్వారాగా, ఆయన సేవకుల ద్వారాగా ఈ యొక్క కార్యక్రమాన్ని, మహా అద్భుతమైన కార్యక్రమాన్ని ఈవేళ చేపట్టడం అనేది మన గోకవరం గ్రామానికి, మండలానికి కూడా ఎంతో శ్రేయస్సు శుభక్షంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంగా పేరు ప్రఖ్యాతులు గాంచేటటువంటి కార్యక్రమం కూడా ఆయన చేపట్టారు. దైవ సేవ కాకుండా మానవ సేవలో నిమగ్నమైనటువంటి ఈ యొక్క కంబాల శ్రీనివాసరావు గారు వారి కుటుంబం కూడా పది కాలాల పాటు చల్లగా ఉండాలని మేము ఆశిస్తున్నాం.
శ్రీరామ్ భారత్ మాతా కీ జై. ఈరోజు చాలా విచారకరమైన విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, విజయవాడ నగరం అంతా కూడా వరదలతోటి మునిగిపోయి ఎంతో మంది ఎన్నో కుటుంబాలు ఆకలితో అలమటిస్తూ ఆదరణ కోసం ఎదురు చూస్తున్నటువంటి సన్నివేశాన్ని అమెరికా దేశంలో ఉన్నటువంటి మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మీడియా ద్వారా తెలుసుకుని వెంటనే వారి యొక్క కష్టాలు తీర్చే ప్రయత్నం, ఏదైనా వారి ఆకలి తీర్చే ప్రయత్నం చేయండి అని చెప్పి మాకు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. వారి ఆదేశానుసారంగా ఈరోజు మేము ఈ రామసేన సభ్యులైనటువంటి మేము అందరం కూడా విజయవాడ నగరానికి సుమారుగా మూడు వేల మందికి ఆహార పొట్లాలు, వెజిటేబుల్ బిర్యానీ పార్సిల్ చేయించుకుని వాటర్ ప్యాకెట్స్తో సహా తీసుకుని.